హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. శివరాత్రి రోజున ఇది దేవుడికి ప్రసాదంగా కానీ లేదంటే మనం ఉపవాసం అయిన తర్వాత తినడానికి కానీ ఈ saggubiyam semiya అయితే చేసుకోవచ్చండి. ఫైవ్ మినిట్స్లో చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మరి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. నేనైతే హాఫ్ లీటర్ పాలతో ఈ semiya కొలతనేది చూపిస్తానండి. ముందుగా సగ్గుబియ్యాన్ని ఒక పావు కప్పు వరకు తీసుకుని వాటిని ఒకసారి శుభ్రంగా కడిగేసుకుని తర్వాత అందులోనే మళ్ళీ నీళ్లు వేసుకుని నానబెట్టుకోండి. కొంచెం సేపటికి ఇలా పెద్దగా అవుతాయి. ఇలా నానబెట్టుకోవడం వల్ల త్వరగా ఉడికిపోతాయండి. ఒక మందంగా ఉండే గిన్నె తీసుకుని దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకోండి. దాంట్లోకి మనకు నచ్చిన ఏవైనా డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను బాదాం, కాజు, కిస్మిస్ అయితే తీసుకుంటున్నాను. బాదాం అయితే ముక్కల కింద కట్ చేసుకున్నానండి. ఇప్పుడు వీటిని నెయ్యిలో వేసుకుని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అవి కాస్త వేగిన తర్వాత తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే నేతిలో హాఫ్ కప్ వరకు semiya పుల్లలను అయితే తీసుకోవాలి. నేనైతే ఇక్కడ బ్యాంబినో వర్మిసెల్లి అయితే వాడుతున్నాను. నేను నేతిలో వేసేసి మంచిగా వేయించుకోవాలి. హాఫ్ లీటర్ పాలకి హాఫ్ కప్ semiya అయితే సరిపోతుందండి. అలా కాకుండా మనం కొంచెం ఎక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే చల్లారిన తర్వాత పాలు క్వాంటిటీ అనేది లేకుండా గట్టిగా అయిపోతుంది. సిమ్లోనే పెట్టుకోవాలండి, అసలు హై ఫ్లేమ్లో పెట్టామంటే వెంటనే మాడిపోతాయి. ఇప్పుడు దీన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకోండి. రోస్టెడ్ semiya అయితే నేతిలో వేయించుకోని అవసరం లేదు. ఇప్పుడు అదే గిన్నెలో హాఫ్ గ్లాసు వాటర్ అయితే వేసుకోండి. ఈ వాటరు కాస్త మరగనివ్వండి. ఇలా నీళ్ళు మరిగిన తర్వాత మనం కడుక్కుని పెట్టుకున్నాం సగ్గుబియ్యం, వాటిని అయితే ఇందులో వేసేసుకోండి. కలుపుకుంటూ సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. saggubiyam చాలా ఫాస్ట్గా అడుగు పడుతుందండి. నానబెట్టుకున్న saggubiyam వేసుకోవడం వల్ల చాలా త్వరగానే ఉడికిపోతాయి. ఈ saggubiyamలో చిన్న సైజు, పెద్ద సైజు రెండు ఉంటాయండి. నేనైతే చిన్న సైజు తీసుకున్నాను. saggubiyam వైట్గా ఉంటుంది కదా, ఇది ఉడికిపోయిన తర్వాత అలా ట్రాన్స్పరెంట్గా అయిపోతుందండి. అంతవరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ లీటర్ వరకు పాలు అయితే తీసుకోవాలి. పాలను అందులో వేసేసి ఒకసారి కలుపుకొని పాలు పొంగొచ్చే వరకు వెయిట్ చేయాలండి. నేనైతే ఇక్కడ నార్మల్ పాలే వేసుకుంటున్నానండి. క్రీమ్ పాలు అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. పాలు ఇలా పొంగొచ్చిన తర్వాత దీంట్లోకి మనం ముందుగానే వేయించుకున్నాం కదా semiya పుల్లల్ని, వాటిని అయితే వేసేసుకోవాలండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ వేసుకోండి. ఒకసారి వేసేసుకుంటే ఒకసారి ఉండలాగా అయితే అయిపోతాయి దగ్గరికి. ఇలా విడివిడిగా కొంచెం కొంచెం వేసుకుని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మనకు అడిగినంత మాడిపోతుంది, స్మెల్ కూడా మాడి స్మెల్ అయితే వచ్చేస్తుందండి. కలుపుకుంటూ ఉడికించుకోవాలి. కొంచెం సేపటికి semiya బాగా ఉడుకుతుంది. ఇలా చేత్తో మనకు నొక్కగానే చూడండి విరిగింది, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి నాలుగు యాలకుల్ని దంచుకుని వేసుకుంటున్నాను. మనకి డైరెక్ట్గా పౌడర్ వేసే కంటే ఇలా దంచుకుని వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలానే మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోండి. ఒక హాఫ్ కప్ వరకు పంచదార అయితే వేసుకుంటున్నాను. వీటికి ఈ పంచదార కొలత కరెక్ట్గా సరిపోతుందండి. మనకి ఇంకా ఎక్స్ట్రా sweet కావాలంటే ఒకటి రెండు స్పూన్లు ఎక్స్ట్రా వేసుకోండి.
పంచదారని పూర్తిగా కరిగిపోయేంత వరకు కలుపుకోవాలి. మనకి స్టవ్ మీద ఉండగానే పంచదార వేసేస్తే పాలు విరిగిపోయే ఛాన్స్ ఉందండి. అందుకని స్టవ్ ఆపేసుకున్న తర్వాత పంచదార అయితే వేసుకోవాలి. చివరగా ఒక స్పూను నెయ్యి అయితే వేసుకుని కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, మన semiya అయితే రెడీ అయిపోయినట్టే. చల్లారిన తర్వాత ఇంకొంచెం దగ్గరికి పడుతుంది. అంతే, ఈ semiya ని దేవుడికి ప్రసాదంగా పెట్టుకోవచ్చు, మనం కూడా తినచ్చు. నార్మల్ semiya కంటే కూడా saggubiyam వేసి semiya చేసుకుంటే చాలా టేస్టీగా బాగుంటుందండి. ఒకసారి అలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.